షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత నెక్స్ట్ టూ డేస్లోనే తనకు బాధ్యతలు ఇచ్చే విషయంలో క్లారిటీ వస్తుంది అని చెప్పి తాను కూడా చెప్పారు. తాను ఢిల్లీలో ఉండంగానే రెండు రోజులు వెయిట్ చేస్తే ప్రతి ప్రశ్నకు సమాధానం వస్తుంది అని. అందరూ అనుకున్నారు ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్ష పదవి లేదు అంటే ఏఐసిసిలో ఏదైనా పదవి ఇచ్చి రాజ్యసభకు పంపిస్తారా, ఏదో ఒక విషయం రెండు రోజుల్లో క్లారిటీ వస్తుంది అని. ఆ తర్వాతే కాంగ్రెస్లో రాజకీయం ఎలాగుంటుందో షర్మిలకి ప్రాక్టికల్గా తెలిసి రావడం అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ ఎవరు నోటాతో పోటీ పడే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్. అటువంటి చోట కూడా వాళ్ళు పోటీ చేస్తే ఉడ్డ నాలుగు ఉడ్డ నాలుగు ఓట్లు కూడా పడని వాళ్ళు, ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారి ఆ గాలిలో తోపు నాయకులుగా చలామణి అయిన వాళ్ళు, ఇప్పుడు వాళ్ళని చూసి ఉడ్డ నాలుగు ఓట్లు కూడా పడవు. వాళ్ళు అటువంటి వాళ్ళందరూ షర్మిలను వ్యతిరేకించడం అనేది స్టార్ట్ చేశారు. అట్లా హర్షకుమార్ కావచ్చు, ఇట్లా చింతామోహన్ కావచ్చు, మరికొందరు బయట కనిపించని వాళ్ళు కూడా షర్మిలకు వద్దు ఆ బాధ్యతలు అని చెప్పి వ్యతిరేకడం వ్యతిరేకించడం మొదలుపెట్టారు. అప్పుడు ఢిల్లీ హైకమాండ్ షర్మిలకి ఏం బాధ్యతలు ఇవ్వలేదు, ఆపేశారు కొద్ది కాలం. ఆపేసి ఏం చేశారు, అక్కడ ఏదైతే వ్యతిరేకత ఉందో ఆ వ్యతిరేకత అనేది తగ్గించేసుకోండి, ఆ వ్యతిరేకత తగ్గించుకున్న తర్వాత బాధ్యతలు అప్పగిస్తాం, ఒకవేళ ఆ వ్యతిరేకత అలాగనే ఉండగానే బాధ్యతలు అప్పగిస్తే మీరు చేయాలనుకున్నది చెయ్యలేరు అని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం నుంచి షర్మిలకు మెసేజ్ వచ్చింది. మనం చూసాం, ఎల్లో శారీ కట్టుకుని చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి వాళ్ళ కొడుకు పెళ్లికి ఇన్వైట్ చేసి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడినప్పుడు కూడా షర్మిల గారు అన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎంతమంది ఎమ్మెల్యేలు మీతో టచ్లో ఉన్నారు అంటే అటువంటి వాటి మీద క్లారిటీ రావాలంటే నాకు ఏ బాధ్యతలు అప్పగిస్తారో దాని మీద క్లారిటీ వచ్చిన తర్వాతే అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతుంది అని. అది కూడా ఒక రకమైన అసహనంతోనే షర్మిల గారు అన్నట్టున్నారు, రెండు రోజుల్లో క్లారిటీ ఇస్తున్నారు, బాధ్యతల విషయంలో ఇప్పటికి పన్నెండు రోజులు అయింది అని. అన్న తర్వాత ఏం చేశారు, ఇక్కడ ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో ఏపీలో వాళ్ళ దగ్గరికి వాళ్ళ భర్త బ్రదర్ అది అనిల్ కుమార్ అవడం మొదలెట్టారు. వెళ్ళి హర్షకుమార్ని కలిశారు, మరో ఇద్దరిని కలిశారు, అంతకుముందు ఉండవల్లి అరుణ్ కుమార్ గారి దగ్గరకైనా వెళ్ళారు, ఎవరు సలహాలు సూచనలు తీసుకున్నారు. సో వీళ్ళందరినీ కలిశారు, వాళ్ళని మరి ఏ విధంగా కన్విన్స్ చేసుకున్నారు కానీ చేసుకున్నారు. ఆ తర్వాత షర్మిల ఏం చేసింది, నేరుగా రాహుల్ గాంధీ మల్లికార్జున ఖార్గే దగ్గరికి పోయారు. వాళ్ళు ఒక పాదయాత్ర బస్సు యాత్ర చేస్తున్నారు కదా, భారత్ న్యాయ యాత్ర అని మణిపూర్లో స్టార్ట్ అవుతుంది. అక్కడికి షర్మిల గారు వెళ్ళారు. సో అక్కడ అసంతృప్తిని ఏమంటారు వాళ్ళని కన్విన్స్ చేసుకున్నామని చెప్పి అయితే చెప్పారు. ఇక బాధ్యతల విషయం ఏదైనా తేల్చమని చెప్పారు. సో వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. సరే మోస్ట్ ప్రాబబ్లీ రెండు రోజుల్లో క్లారిటీ వస్తుంది లేండి అని చెప్పి చెప్పారు. వాళ్ళు అలా చెప్పగానే నెక్స్ట్ ఇలా ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు తన బాధ్యతల నుంచి తప్పుకున్నారు. సో షర్మిల కోసం కాంగ్రెస్ పార్టీలో డౌన్ అయినటువంటి ఒక బిగ్ వికెట్ అది. ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షులు అంటే బిగ్ వికెటే కదా. సో ఆయన రాజీనామా చేశారు షర్మిలకు లైన్ క్లియర్ చేయడం కోసమే. సో రేపు లేదా ఎల్లుండి రెండు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్ష పీఠం మీదకి షర్మిల గారు రావడం దాదాపు ఖాయం.